శ్రీకాకుళం పట్టణంలోని హోటల్ విజేత ఇన్లో సంఘం కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెడ్డి వివాహ పరిచయ వేదిక దిగ్విజయంగా సాగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి కుటుంబ సభ్యులు ఎంతో ఉత్సాహంతో పాల్గొని పెళ్లి కావాల్సిన వధూవరుల వివరాలు నమోదు చేసుకున్నారు.
అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు పరిచయం చేయాల్సిన కోరుతున్నాం. అందరూ దయచేసి కూర్చోండి. అందరినీ దయచేసి కూర్చోండి. పదండి, పదండి, కూర్చోండి అందరూ. చంద్ర రెడ్డి గారు, ఆ, రైట్. చూసుకోండి అలా రెడ్డి గారు. ఆ, రైట్. చాలా సంతోషం. Thank you very much sir. అందరూ కూర్చోండి, మన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఆ, వేణుగోపాల్ రెడ్డి గారు, మొదట పరిచయ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఎవరైనా దంప వాళ్ళు పేరెంట్స్ అమ్మాయిని ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళ అమ్మాయిని తీసుకొస్తే మనం స్టార్ట్ చేద్దాం. ఒక అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు దయచేసి రండి, పరిచయ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. అమ్మాయి లక్ష్మితో స్టార్ట్ చేద్దాం.